Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Telangana రాష్ట్రం ఖమ్మం జిల్లా నెలకొండపల్లి మండలం రాజేశ్వరపురం గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు ఈరోజు మూడవ రోజు అండి. ఈరోజు ఆరుపల్ల విభాగం పోటీలు. ఈ ఆరుపల్ల విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి. మణికంఠ గారు, బయ్యారం గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి గిత్త అండి ఇది. కమాండ్ జతగా వచ్చాయి. కన్నెదేర రామ్ తేజ చౌదరి, పెదకూరుపాడు గ్రామం, పెదకూరుపాడు మండలం, పల్నాడు జిల్లా వారి ఆరుపల్లి గిత్త అండి ఇది. కమాండ్ జతగా వచ్చాయి ఇవి. కన్నెదేర రామ్ తేజ చౌదరి గారు, పెదకూరుపాడు గ్రామం, పెదకూరుపాడు మండలం, పల్నాడు జిల్లా వారి ఆరుపల్లి గిత్తండి ఇది. కమాండ్ జతగా వచ్చేవి. ఈరోజు జరగబోయే ఆరుపల్లి విభాగానికి మణికంఠ గారు, బయ్యారం గ్రామం, పెదకూరుపాడు మండలం, పల్నాడు జిల్లా వారి కమాండ్ జత అండి ఇవి ఆరుపల్లి గిత్తలు.